మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కొండచిలువ హల్చల్ చేసింది. పది అడుగుల పైనున్న కొండ చిలువను చూసి గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు. కొండ చిలువను చూసి స్నేక్ క్యాచర్కు మోహన్ కు గ్రామస్తులు సమాచారం అందించారు. స్నేక్ క్యాచర్ మోహన్ చాకచక్యంగా కొండ చిలువను పట్టుకుని సంచిలో బంధించి అడవిలో వదిలేశాడు. కొండ చిలువను అడవిలో వదిలేయడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
జనాలు కానీ నిదానం, జనాలు కానీ వీడియో తీసుకుంటా. జనాలు కానీ.
హలో, nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.